హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే మీకు నేను చూపించేటువంటి రెసిపీ ఏంటంటే, మనం సాధారణంగా అందరం కూడా బటర్ నాను, పన్నీర్ బటర్ మసాలా ఇవి తింటూ ఉంటాం. ఆ నాన్ కలిపేటువంటి పిండిని నేను చాలాసార్లు యూట్యూబ్లో అట్లా చూసి హోటల్ స్టైల్ రెస్టారెంట్లో లాగా చేశానమాట. దానికి నేను నా ఓన్గా కలిపించేసినటువంటి రెసిపీకి చాలా తేడా ఉంది. అది కూడా మీకు హెల్దీగా, అంటే మైదా కాకుండాను కొంచెంగా మైదా వేసి ఎలా చేయాలో చూపిస్తాను. నేను ముందైతే చూశారు కదా ఒక డబ్బా, ఆ డబ్బాతో మల్టీగ్రెయిన్ ఆటా తీసుకున్నాను అనమాట. అదే డబ్బాతో సమానంగా తీసుకొని మైదా తీసుకున్నాను. కొంచెం చిటికెడైతే కనుక సాల్ట్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా పంచదార వేసుకొని చక్కగా పిండి అంతా మొత్తం కలిపేసుకున్నాను. ఆ పిండిలో మనం మామూలుగా హోటల్ అయితే ఈస్ట్ కలుపుతారు. ఈస్ట్ మన దగ్గర మామూలుగా ఇంట్లో అవైలబుల్గా ఉండదు, ఇప్పుడు అందరూ తెచ్చుకుంటున్నారు. నేను ఆ ఈస్ట్ని తీసేసి ఈ పిండి కొంచెం పులవడానికి జస్ట్ ఒక చిన్న గరిటెడు పెరుగైతే వేశాను. చక్కగా మామూలుగా ఇది సన్ఫ్లవర్ ఆయిలే, ఆ ఆయిల్ని పిండిలో వేసేసి ముందు చక్కగా ఇలాగ వేళ్లతో మెత్తగా మెదిపేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాచినటువంటి పాలని ఒక చిన్న గ్లాస్తో తీసుకొని దీన్ని వేసుకోనమాట. ఈ విధంగా కనుక నేను చెప్పినట్టుగా పిండి కలిపితే కనుక మీకు అచ్చం పిండి కానీ మనం చేసుకునేటప్పుడు తినే టేస్టు మీరు నాన్ ఎలా అయితే తింటారో అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ పాలు కలిపిన తర్వాత రిమైనింగ్ పిండిని మనం మామూలు వాటర్గా కలిపేసుకొని చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో దానికన్నా కొంచెం లూజ్గా కలిపేసుకొని ఆయిల్ వేసేసుకొని చక్కగా సైడ్ పెట్టుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే పూర్తిగా మైదా వేసుకొని తిన్నా మనకి డైజెషన్కి వాటికి ప్రాబ్లం వస్తుంది, పిల్లలకి కొంచెం ఇబ్బంది పెడతాం. బయట ఎలాగో మనం తింటూ ఉంటాం, కానీ మనం ఇంట్లో చేసుకుంటే కనుక ఇది కొంచెం మల్టీగ్రెయిన్ వాడాము ఆల్రెడీ, మైదా కూడా వాడాం కాబట్టి మీకు టేస్ట్లో పిల్లలు అసలు కనే కనిపెట్టలేరు. మీరు చెబితేనే తెలుసుద్ది అనమాట, ఆ కలర్ చూసి తప్ప, లేకపోతే కనుక చాలా బాగుంటుంది. ఇలా కలిపినటువంటి పిండిని మనం ఏం చేసామంటే ఒక తడి బట్టతో చక్కగా రెస్ట్ ఇచ్చేసి ఒక 2 గంటలు అలా ఉంచేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర టైం లేకపోతే ఏం చేస్తారంటే ఆ కలుపుకునేటువంటి రిమైనింగ్ వాటర్ని లైట్ గోరువెచ్చని నీటితో కలుపుకుంటే ఒక పావు గంటలో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ ఎటువంటి తేడా కూడా ఉండదన్నమాట. పిండి రెస్ట్ ఇచ్చాం కాబట్టి చక్కగా బాగుంటుంది. నేనైతే కర్రీకి పన్నీర్ బటర్ మసాలా చేద్దాం అనుకున్నాను. దానికి ఉల్లిపాయలు టమాటాలు మా అమ్మాయికి ఇచ్చారనమాట కట్ చేయమని చెప్పి. నేను లోపల పని చేసుకుంటున్నాను. తనేమో పొడుగ్గా కాకుండా చక్కగా చాపర్తో అన్నీ కూడా ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కోసేసి నాకు అన్నీ ఏర్పాటు చేసి పక్కన పెట్టేసింది. కర్రీ వండడానికి అయితే కనుక నేను 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. బాండీ పెట్టాను, ఆయిల్ వేసి మనం పేస్ట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ముందు సాజీరా, ముందు సోంపు అయితే ఒక్క చిటికెడు వేసాను, సాజీరా హాఫ్ టీ స్పూను. దీన్ని కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ఆనియను, చిల్లీ, టమాటో, ఒక 6-7 జీడిపప్పులు పేస్ట్లో వేసుకోవడానికి వేసుకోవచ్చు. ఒకవేళ జీడిపప్పు లేకపోయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆ ప్లేస్లో మనకి చక్కగా నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఏమీ లేదని చెప్పి మనం ఏమి స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్లో కొంచెం తేడా ఉంటుంది అంతే తప్ప. వీటన్నిటి వేసిన తర్వాత మనం చక్కగా సాల్టు, పసుపు అన్నీ వేసి ఈ మిశ్రమాన్ని చక్కగా సిమ్లో పెట్టి మనం వేయించేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన పేస్ట్ అది చల్లారాలి కదా. అప్పుడు చక్కగా దాన్ని మనం మిక్సీ పట్టుకొని కూర అయితే వండుకోవచ్చు. ఈలోగా చూసారా, అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆ సోంపు ఫ్లేవర్ కానీ ఈ సాజీరా ఫ్లేవరు దీనికి బాగా పడుతుందన్నమాట. అందుకని మనం అలా కలిపేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత కర్రీలో కూడా నా స్టైల్లోనే ఈ కర్రీ ఎలా చేసి చూపించాలో చూపిస్తానన్నమాట. చూసారా, అవి లైట్గా కొంచెం మగ్గినవి, ఇవంతా కలిపేసి మళ్ళీ మనం అయితే వాటిని సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఆ జ్యూస్ అంతా టమాటాలో ఉన్నదంతా కూడా వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చేసి థిక్గా అయితే కనుక సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత మనం కర్రీలో చూసుకొని తక్కువగా తినాలైతే అలాగే తినొచ్చు, లేదా కొంచెం యాడ్ చేయాలంటే కనుక మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీలో అయితే కనుక మూత పెట్టుకోవచ్చు. ఎందుకంటే బటర్ నాన్ మనం బయట నుంచి తెచ్చుకుంటే ఈజీగా 250 ఎంతో పడుతుంది. నాన్స్ అవి కొనుక్కున్నా కూడా ఈజీగా ఒక ఫ్యామిలీ తినాలంటే కనుక ఈజీగా మనం 500-600 అనేది మినిమం పెట్టాలన్నమాట. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఈ మిశ్రమంతో కానీ ఈ కర్రీతో కానీ చక్కగా ఇంట్లో పిండి కలుపుకుంటే అవే మనం 5గురు 6గురు ఇంకా ఎక్కువ మంది కూడా తినొచ్చు. కర్రీ కూడా బాగా చక్కగా హెల్తీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చక్కగా బటర్ ఉంటుంది. బటర్ లేకపోతే నెయ్యితో వాడుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ కాబట్టి పన్నీర్ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసేసి పక్కన పెట్టాను. ఆల్రెడీ అవి ఉడకబెట్టడానికి హాట్ వాటర్ అయితే కనుక పొయ్యి మీద నీళ్లు పెట్టి కొంచెం స్టవ్ వెలిగించాను. ఈలోగా మిశ్రమం అంతా చల్లారిపోయింది. చక్కగా మిశ్రమాన్ని ఒక ఫైన్ పేస్ట్ కంటే మరీ మెత్తగా కాకుండా పేస్ట్ చేసుకొని సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ హీట్ వేసి, ఆయిల్ పెట్టి హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక బిర్యానీ ఆకు, కొంచెం అనాస పువ్వు అప్ వేసి, అంటే టేస్ట్ ఆ ఫ్లేవర్ పట్టడానికి మాత్రమే నేను వేస్తాను. తర్వాత కర్రీ అయిపోయిన తర్వాత అవి రిమూవ్ చేసేస్తాను. తర్వాత ఈ ఫైన్గా చేసినటువంటి మిశ్రమాన్ని కొంచెం దాంట్లో వేసేసి కొంచెం మగ్గిన తర్వాత మనం దాంట్లో కారము, 1 స్పూను గరం మసాలా, 2 టీ స్పూన్లు అయితే నేను కారం వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని ఆ ఫైన్ పేస్ట్లో చేసేసాను కాబట్టి కారం తక్కువగా అయితే ఇక్కడ వరకు చక్కగా నార్మల్గా చిన్న పిల్లలు కూడా తినగలరు. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఆ పన్నీర్ని కూడా తీసేసి నేనైతే నేతిలో వేపను, మా పిల్లలకి అలా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే డైరెక్ట్గా అది కొంచెం వాటర్ స్టెయిన్ చేసేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీసి నేనైతే కర్రీలో వేసేసాను అనమాట. చూసారా ఆ కలర్ అది ఎలా ఉందో మీకు.
పచ్చిమిర్చి కారం వేసాను, రెడ్ చిల్లీ కారం కొంచెం తక్కువ వేసాను అనమాట. మామూలుగా వాడుకునే వాళ్ళు అయితే కనుక కాశ్మీరీ కారం ఉంటుంది కదా, ఎర్రగా ఉంటుంది, అది వేస్తే కనుక కర్రీ కూడా మీకు ఎర్రగా కనబడుతుంది అనమాట. దానివల్ల ఇదైతే కనుక నేను ఆడించుకున్న కారమే. ఇప్పుడు కూర కొంచెం మగ్గింది తంది, నేను సాల్ట్ చూశాను, చాలేదు, సాల్ట్ వేసేసాను. దాంట్లో ఇప్పుడు నేను టేస్ట్ అడ్జస్ట్ చేయడానికి నేను వండేటువంటి పద్ధతిలో చెప్తున్నాను. చిన్న స్పూన్తో అయితే కనుక 2 టీ స్పూన్లు టమాటో కెచప్ అయితే కనుక పడుతుంది, అది వేసాను. తర్వాత ఒక గుప్పెడు చక్కటి ఫ్రెష్ కొత్తిమీర అన్నీ వేసేసాను. ఇలా కలిపి ఒక్క 2 మినిట్స్ మనం చక్కగా మగ్గపెట్టాలన్నమాట. మగ్గపెట్టిన తర్వాత ఇది ఫ్రెష్ క్రీమ్, మనకి టేస్ట్ ఇచ్చేది ఈ ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఇది కూడా ఒక 5 టీ స్పూన్ల దాకా పడుతుంది అనమాట, మంచి టేస్ట్ ఇస్తుంది. ఒకవేళ క్రీమ్ లేదు మన దగ్గర అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే చిక్కటి పాలు ఉంటాయి కదండి, విజయపాలు, అవి మరగపెట్టి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార కలిపేసి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేయండి. సేమ్ ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ ఉంటుంది. నేను అలా చాలాసార్లు ట్రై చేశానమాట. చూసారా, ఇప్పుడు కూర అంతా బాగా చక్కగా మగ్గిపోయి పైకి ఆయిల్ కూడా తేలిపోతుంది. మంచిగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసి పక్కన పెట్టాను. వాటిని ఇప్పుడు నేను చూపించినట్టు చూడండి, మామూలుగా నేను పిండే వేసాను, ఎటువంటి ఏమీ లేదు. ఒకసారి చేసిన తర్వాత దాన్ని 3 మడతలు పెట్టాను అనమాట. పెట్టేసి పిండితోనే, ఇంకా ఆయిల్ కూడా అక్కర్లేదు, నేను మధ్యలో ఎటువంటి నెయ్యి కూడా రాయలేదు. ఇలా నార్మల్గానే మడత పెట్టిన తర్వాత చేసేసుకొని మీరు మామూలుగా పెనం మీద కాల్చుకుంటే నాన్ స్టిక్ కూడా అక్కర్లేదు, అటు ఇటు కాల్చేసి బటర్తో కానీ, బటర్ అవైలబిలిటీ లేకపోతే నెయ్యితో కానీ కాల్చుకుంటే ఇంత ఎత్తు పొంగుతుందండి ఇవి. మీకు నాన్కి ఎటువంటిగా తీసిపోయినటువంటి టేస్టు సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ, నేను చెప్పడం కాదు, ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. చూసండి, పెనమైతే కాగింది. ముందైతే మా అమ్మాయి బటర్ వేసింది. బటర్ అయితే ఫస్ట్ వేయకూడదు, చపాతీ అటు ఇటు కొంచెం కాలిన తర్వాత అప్పుడైతే కనుక మనం బటర్ వేసుకోవాలి. చూడండి, అలా మడత పెట్టడం మాత్రం కంపల్సరీ చేయాలి. చూసారా, పొంగుతుంది చక్కగా. ఇంకా తర్వాత కాల్చినైతే ఇంతెత్తు ఇంకా బాగా పొంగినాయి. అవైతే నేను తీయలేకపోయాను, హడావడి అయిపోయింది అప్పటికే, చాలా 8:30 అయిపోయింది. చూసారా, మీకు అసలు ఆ కనపడడం కానీ షేప్ అంత సేమ్ బటర్ నాన్ లాగే. మీరు ఇలా మల్టీగ్రెయిన్ వేసారని ఎవ్వరూ కనపడలేరు అనమాట. ఒక్కసారి అందరూ టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.